విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశికి సంబంధించిన, మేష లగ్నానికి సంబంధించిన జీవితం లోపల చేయాల్సిన ముఖ్యమైన నాలుగు పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. మేష లగ్నం కావచ్చు, మేష రాశి కావచ్చు. నేను రాశి లగ్నం అంటే రెండు మీరు అర్థం చేసుకోండి. రాశి అయినా కావచ్చు, లగ్నమైనా కావచ్చు. ఇంతకు ముందు మీరు ఎన్నో పరిహారాలు చేస్తుంటారు, ఎన్నెన్నో చేస్తుంటారు. ఆపద వచ్చినప్పుడు చాలా వ్యక్ అంటే చాలా మనం చేస్తుంటాం, కాదనట్లేదు. కానీ ఇప్పుడు నేను ఏవైతే నాలుగు పరిహారాలు చెప్పబోతున్నానో ఇవి మీ రాశికి మీ లగ్నానికి సంబంధమైన పరిహారాలే ఉండబోతున్నాయి. ఇవి చాలా రీసెర్చ్, చాలా అనుభవం చూసుకొని చాలా మంది చెప్పిన తర్వాత, చేసిన తర్వాత, దాని రిజల్ట్స్ పాజిటివ్ పొందిన తర్వాత నేను మీ పైన మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు ఏదో తక్కువగాని అస్సలు అనుకోకండి. శ్రద్ధతో నిష్ఠతో గనక ఈ పరిహారాలను చెప్పినాయి నలభై ఒక్క రోజు కనుక మీరు చేసినట్లయితే, ఫోర్టీ వన్ డేస్ కనుక మీరు చేస్తున్నట్లయితే, చేసిన తర్వాత మీరు నాకు చెప్తారు ఈ చేసిన తర్వాత ఇలా జరిగిందని. కానీ నిష్ఠతో అలాగే కంటిన్యూటీ చేయండి. ఈ రోజు చేశాము, రేపు అవ్వలేదు, మరుసటి రోజున అవ్వలేదు, మళ్ళీ గుర్తొచ్చింది, మళ్ళీ చేశాము, అలా కాకుండా కంటిన్యూటీ is important. నిరంతరంగా చేయాల్సింది. నిరంతరంగా కనుక నలభై ఒక్క రోజులు కనుక ఏం చెప్పబోయి ఈ పరిహారాలు చేసినట్లయితే తర్వాత చేయాలన్నా చేయకూడదా అది మీ ఇష్టం. కానీ నలభై ఒక్క రోజులు మీరు చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, మీ లైఫ్ లోపల ఫోర్టీ డేస్ లోపల ఏదైతే జీవితం మారుద్ది, మిగతా మీరు ఎప్పుడు చూడలేని స్థితి అయితే ఉండి తీరుద్ది. చేయాల్సింది ఏంటి, నాలుగు పరిహారాలు ఏంటి అని నేను ఏవైతే పరిహారాలు చెప్తున్నానో ఈ పరిహారాల లోపల మీ గ్రహాలకు సంబంధించిన పరిహారాలే పరిహారాలే ఉండబోతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పరిహారం ఏంటంటే, ప్రతిరోజు ఉదయం తొందరగా లేచి సూర్యునికి రాగి చెంబులో నీళ్ళతోటి అర్ఘ్యం ఇవ్వండి. అందులో కాస్త కుంకుమ, ఒక ఎర్ర పుష్పం, ఒక ఎర్ర పువ్వు వేసి సూర్యునికి అర్ఘ్యం మూడు సార్లు ఇవ్వండి. మూడు సార్లు ఇవ్వండి.
ఈ రాగి చెంబు, నీళ్ళు, అందులో ఎర్ర పువ్వు, అలాగే కుంకుమ దేనికి సంబంధం? ఇది చేస్తే ఏమవుద్ది? నవగ్రహాల లోపల చూసుకున్నట్లయితే మీ రాశి మేషరాశి, మీ లగ్నం మేష లగ్నం. మీ కుజునికి సంబంధమైన కారకమైన ధాతు కనుక చూసుకున్నట్లయితే రాగి కుజునికి సంబంధించిన ధాతు, నీళ్ళు ఇది చంద్రునికి సారీ శుక్రునికి అలాగే చంద్రునికి సంబంధించిన లిక్విడ్ పదార్థం నీళ్ళు. అండ్ అందులో మీరు వేసిన పుష్పం ఏదైతే పువ్వు ఉంటుందో అది ప్రకృతి, ప్రకృతి కంటే బుధుడు, బుధుడికి సంబంధించిన పువ్వు అందులో వేశారు. కుంకుమ ఇది సూర్యునికి సంబంధించిన పదార్థం అందులో వేశారు. ఇది మొత్తం ఎవరికి అర్పణం చేస్తున్నారు? సూర్యునికి అర్పణం చేస్తున్నారు. సూర్యుడు ఎవరు? మీ పంచమాధిపతి సూర్యుడు. మీ పంచమాధిపతి సూర్యుడు. పంచమాధిపతి కనుక ప్రతిరోజు అర్ఘ్యం ఇస్తే ఏమవుద్ది? బుద్ధి బలం పెరుగుద్ది. వ్యక్తి ఎంత సమస్య అయినా కావచ్చు, ఎంత ఏదైనా కావచ్చు, ప్ర అంటే ఆపదలు ఉన్నప్పుడు బుద్ధి కనుక సహయోగం చేయలేకపోయినట్లయితే ఆ వ్యక్తి ఎంత తెలివైన వాడని కానివ్వండి, పనికిరాడు, అస్సలు పనికిరాడు. కాబట్టి సూర్యునికి మీరు ఆరాధించాలి. ఈ చెప్పిన ఈ విధానంగా మీరు ప్రతిరోజు ఉదయం తొందరగా లేచి సూర్యునికి కనుక అర్ఘ్యం ఫోర్టీ వన్ డేస్ చేయండి. ఫోర్టీ వన్ డేస్ మార్నింగ్ తొందరగా లేవండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది చేస్తే మీకు తప్పకుండా నేను చెప్పిన ఇలా చేయండి ఫస్ట్ ఉంది. రెండోది, సూర్యునికి అర్ఘ్యం చేసిన తర్వాత ఇంట్లో కనుక ఉన్నట్లయితే అదే చెంబుతోటి కాస్త అందులో పాలు తీసుకోండి. పాలు పాలు తీసుకొని శివునికి అభిషేకం చేయండి. పాలు తీసుకొని శివునికి అభిషేకం చేయండి. ఇక్కడ శివలింగానికి అభిషేకం ఎందుకు చేయాలి? వినాయకుడు కూడా చేయొచ్చు కదా, అమ్మవారికి కూడా చేయొచ్చు కదా, శివునికి ఎందుకు చేయాలి? శివుడు అగ్ని స్వరూపం. శివుడు అగ్ని స్వరూపం. అగ్ని అంటే ఏంటి? ఇక్కడ మళ్ళీ పంచమాధిపతి వచ్చింది మీ సూర్యుడు. సూర్యునికి అగ్ని స్వరూపం అంటారు, అగ్నిబింబం సూర్యుడు. అలాగే జ్యోతిర్మండలం జ్యోతిర్మండలం లోపల కూడా శివలింగానికి అగ్ని స్వరూపమే అంటారు. ఆ శివునికి కనుక మీరు నిరంతరంగా ప్రతిరోజు పాలతో అభిషేకం చేస్తే ఏమవుద్ది? మీ ధన సంపద, మీ సహయోగం చేసే వ్యక్తులు వృద్ధి చెందుతారు, వాళ్ళతో పాటు మీరు సహయోగం పొందుతారు. ఇది చేసి చూడండి. ఇప్పుడు సహయోగం చేయడం అంటే పాలు శుక్రకారకుడు, అలాగే పాలు చంద్రకారకుడు కూడా. మనస్సు ఏమవుద్దంటే మనం పది మందికి ఏదో చేయాలని తపన పుడుతుంటది. మనం ఎప్పుడైతే పది మందికి ఏదైనా చేస్తామో ఆ పది మంది కూడా మనల్ని ఆ పది మంది లోపల ఐదుగురు మనకి ఏదైనా చేస్తారు, ఇది కన్ఫర్మ్ ఉంటది. ఆ విధంగా మీరు పది మందికి హెల్ప్ చేయడం మనసులో బుద్ధి రావాలి, మనసులో ఆ రకంగా ఆలోచన రావాలి. అంటే శివుని ఆరాధించితే అలా తప్పకుండా మనసు నిర్మలంగా తప్పకుండా ఉండి తీరుద్ది. ఇక్కడ మళ్ళీ శివుని పూజించడం ఏంటంటే సూర్యునికి అగ్నిబింబంతో స్వరూపం శివలింగం ఉండడం వల్ల శివలింగాన్ని నిరంతరంగా నలభై ఒక్క రోజులు పాలతో అభిషేకం చేయండి. థర్డ్ పరిహారం, ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే మేష లగ్నం అలాగే మేష రాశి వారు మీ లైఫ్ లోపల ఎంత పెద్ద ప్రమాదమైనా కానివ్వండి, ఎంత పెద్ద ఆపద అయినా కానివ్వండి, ప్రతి ఒక్కరికి దానము, పరిహారము స్వరూపంతో పాటు ఆ పరిహారాలు వేరే వేరేలా ఉంటుంటాయి. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక వ్యక్తికి చాలా పెద్ద సమస్య వచ్చింది, ఆ వ్యక్తి ఏదైనా దానం చేయడగా దానం చేసిన తర్వాత ఆ వ్యక్తికి సమస్య నుంచి బయటపడతారు. అలాగే కొందరు ఏంటంటే కొన్ని రత్నాలు పెట్టుకున్న తర్వాత సమస్య నుంచి బయటపడతారు. మరి కొందరు ఏంటంటే కొందరు కొన్ని విషయాల లోపల కొందరికి తెలియకుండా గుప్తంగా కొన్ని పనులు చేస్తుంటారు, అలా కూడా లబ్ధి పొందినవారు. మళ్ళీ కొందరు ఎలా ఉంటారో తెలుసా, సమస్య రాకముందుకే వాళ్ళ గురుగారు కావచ్చు, తెలిసిన ఆచార్యులు కావచ్చు, వాళ్ళకు ఒక యజ్ఞం చెప్తారు. ఆ యజ్ఞం చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడతారు. ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే భగవంతుడికి మీరు ఏదైతే ఇస్తుంటారో అది యజ్ఞం ద్వారా కనుక ఇచ్చినట్లయితే భగవంతుడు తక్షణంగా తొందరగా తీసుకెళ్తుంటాడు ఆ పదార్థాన్ని. మీరు ఏ కోరిక ఏ కోరిక కోసం అయితే మీరు చేశారో ఆ కోరిక తప్పకుండా నెరవేరి తీరుద్ది. మీ రాశి, మీ లగ్నం, మీ తత్వం అగ్ని తత్వం ఉండడం వల్ల మీరు అగ్నిని ఎక్కువ ఆరాధించాలి. అగ్ని అంటే ఏంటంటే యజ్ఞం. యజ్ఞం కనుక చూసుకున్నట్లయితే యజ్ఞం ఎప్పుడు పైకి వెళ్తుంటది. అది ఆ యజ్ఞంలో మీరు హవిస్సు ద్రవ్యాలు ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో, మిగతా ఏవైతే సామగ్రి ఉంటాయో అవన్నీ వేసి వేసిన తర్వాత ఏదైతే హవన సామగ్రి వేసిన తర్వాత ఏదైతే మీరు అందు నుంచి ఏదైతే పొగలు ఎచ్చుద్దో, హవా గాలి ఏదైతే ఉంటుందో ఆ గాలి శనికి సంబంధం ఉంటుంది. ఆ గాలి శనికి సంబంధం. మేష లగ్నం అలాగే మేష రాశి కనుక శని చూసుకున్నట్లయితే కర్మాధిపతి అలాగే లాభాధిపతి. లైఫ్ లోపల ఏ పని రావట్లేదు, ఉద్యోగం లేదు, ఏది లేదు, ఏది అనుకున్నా అస్సలు అవ్వట్లేదు. మీరు ఏ ఊర్లో ఉంటున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కనుక ఏదైనా దేవాలయం కనుక ఉన్నట్లయితే నెలకి అక్కడ ఎక్కడ నెలకి ఎప్పుడైనా ఒకసారి వాళ్ళు హవనం చేస్తుంటారు. ఆ హవనం లోపల వెళ్ళి మీరు సభాగం అవ్వండి. ఆ హవనం లోపల మీరు కూర్చోండి. ఎంతో కాస్త దక్షిణ ఉంటుంది, ఆ దక్షిణ ఇచ్చి మీరు కూర్చోండి, హవనం చేయండి, మీ చేతులతో హవనం చేయండి, సంకల్పం చెప్పుకోండి, ఉద్యోగం కోసం లబ్ధి కోసం అని చేయండి. తప్పకుండా హవిస్సు ఏదైతే మీరు చేతులు మీరు వేస్తారో అగ్ని దేవునికి ఏదైతే మీరు సమర్పణ చేస్తారో మీకు తప్పకుండా మీరు అనుకున్న కోరిక అయి తీరుద్ది. నెలలో ఒక్కరోజు ఒక్కసారి తప్పకుండా చేయండి. కుదిరినట్లయితే మీ దగ్గర కాస్త స్తోమత కనుక ఎక్కువనట్లయితే వారానికి ఒకసారి చేసినా కూడా పర్వాలేదు. కాదండి మేము బ్రాహ్మణులం చేయగలుగుతామంటే ప్రతి ఆదివారం రోజున అగ్నిహోత్రం చేయండి. పూర్వీకాలంలో ఏం చేసేవారంటే ఇవి గ్రహాలు ఏం పట్టించుకునే వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళ కర్మనే నమ్ముకున్నారు. ఇప్పుడు ఏంటంటే మనం కర్మని వదిలేసి గ్రహాలను పట్టుకోవడం వల్ల ఈ విశేషంగా ఈ గ్రహం కోసం ఈ హవనం, ఈ ప్లానెట్ కోసం ఇది చేయడం ఇవన్నీ మొదలయ్యాయి. లేకపోతే పూర్వకాలంలో ఇలాంటి ఏం అస్సలు లేకుండే మన పెద్దవాళ్ళు నిరంతరంగా వాళ్ళు అగ్నిహోత్రము దాన ధర్మాలు చేస్తూనే ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే దానం చేస్తే మనకేమొస్తుంది, లబ్ధి చూసుకొని మనం దానం చేస్తున్నాం తప్ప అప్పుడు వాళ్ళ గ్రహాలు కూడా అలాగే అనుసరించేవాయి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒకవేళ మీరు బ్రాహ్మణులు కనుక ఉన్నట్లయితే ప్రతి ఆదివారం రోజున అగ్నిహోత్రం చేయండి, హవనం చేయండి, సూర్యునికి హవనం చేయండి. ఒకవేళ హవనం కనుక ఎక్కువ కనుక మీకు చేయాల్సిన ఇచ్చ కనుక ఉన్నట్లయితే శివునికి హవనం చేయండి, రుద్ర హవనం, రుద్ర హవనం ఓం నమో భగవతి రుద్రాయ స్వాహ ఈ మంత్రంతో మీరు హవనం చేసినా కూడా ఒక ఎనర్జీ, ఒక శక్తి మీలో జాగృత అవుద్ది. సమస్య నుంచి బయటపడడానికి ఏదో ఒక రకమైన ఏదో ఒక మార్గంగా మీకు మంచి సలహా తప్పకుండా లభించి తీరుద్ది. నాలుగో పరిహారం.
ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి, ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ మేషరాశి వారు మీరు ఎక్కడైనా ఉండండి, నది కినారంటే నది ఒడ్డున కావచ్చు, లేకపోతే ఏదైనా తీర్థక్షేత్రాలు కావచ్చు, అక్కడ నారాయణ నాగబలి, త్రిపిండి శ్రాద్ధం, అలాగే ఏదైతే రాహుకేతు పూజ ఉంటుందో ఇది మీరు తప్పనిసరి చేసుకోవాల్సింది. ఇది ఇది మీరు తప్పనిసరి చేసుకోవాల్సింది. ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ మేషరాశి వారు తప్పకుండా చేసుకోవాల్సింది. ఎందుకు చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలి? మీ చతుర్థాధిపతి, మీ పంచాధి పంచమాధిపతి ఎవరు అనుకున్నారు? చంద్రుడు, అలాగే సూర్యుడు అని. ఏకాదశాధిపతి కనుక చూసుకున్నది శని. మేషరాశి వారు ఎప్పుడు లైఫ్లో చూడండి, ఎంత ప్రగతి చేయాలని చాలా చాలా ప్రయత్నాలు, ఆలోచనలు నిరంతరంగా నడుస్తుంటాయి. కానీ ప్రతిసారి వాళ్ళ జీవితం లోపల విఘ్నాలు ఎక్కువ వస్తుంటాయి, విఘ్నాలు ఎక్కువగా వస్తుంటాయి. దీనికి ప్రత్యేకంగా పితృ అనుగ్రహం కావాల్సింది. పితృ అనుగ్రహం తప్పనిసరి ప్రతి ఒక్కరికి ఉండాల్సింది. ఎక్కువ శాతం ఏంటంటే మేషరాశి వారికి పితృ అనుగ్రహం ఎక్కువగా ఉండదు, ఎక్కువగా ఉండదు. మేష లగ్నం కావచ్చు, మేషరాశి వారు కావచ్చు, ఎక్కువగా ఉండదు. వాళ్ళు ఏదేదో అనుకుంటారు, ఫ్యామిలీ వల్లనే వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు, ఫ్యామిలీ వల్లనే వారు ఇబ్బందులు పడుతుంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, మేషరాశి వారి ఆలోచన ఎలా ఉంటుంది? ఫ్యామిలీ కూడా కావాలనుకుంటారు, బయట కూడా కావాలనుకుంటారు. కానీ కోపం వస్తే వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి బయటకే వెళ్తారు. కోపం వస్తే వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి బయటకే వెళ్తారు. దీనివల్ల దోషం తగులుద్ది, దీనివల్ల దోషం తగులుద్ది. తల్లిదండ్రుల ఆశీర్వాదం లభించదు. తాత ముత్తాతలు కూడా కొన్ని కొన్నిసార్లు కుటుంబం లోపల జరిగి ఉంటాయి. దాని ప్రతికూలమైన పరిణామం మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఇది మీరు తప్పకుండా చేయాల్సిందే. ఇందులో రెండు అయితే మీరు నిరంతరంగా ప్రతిరోజు చేయాలి. ఒకటి శివుని అభిషేకం, రెండోది సూర్యునికి అర్ఘ్యం. ఇక స్తోత్రం వరకు కనుక వచ్చినట్లయితే ప్రతిరోజు ప్రతిరోజు విష్ణు సహస్రనామం తప్పకుండా ఒకసారి చదవండి చాలు. ఇవి మూడు ఇందులో ఏవైతే నాలుగు ఐదు మొత్తం కలిసి ఐదు అయ్యా స్తోత్రంతో బట్టి. ఇందులో డైలీ చేయాల్సిన మూడు, ఇందులో డైలీ చేయాల్సినవి మూడు. ఒకటి హవనం మీరు నెలకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి చేయండి. ఇంకోటి ఏంటంటే అది పితృకార్యం ఏదైతే ఉందో అది ఎవ్రీ త్రీ ఎవ్రీ అంటే ఎవ్రీ త్రీ ఇయర్స్ ఒకసారి మీరు చేయాల్సింది. ఇదిలా మీరు కనుక చేసినట్లయితే నలభై ఒక్క రోజులు ఇది మీరు కంటిన్యూ చేయండి. చేసిన తర్వాత ఏమవుద్ది, మీరు కమెంట్ రాయండి, తప్పకుండా కమెంట్ రాయండి. ఒకవేళ మంచి జరిగినా రాయండి, మంచి జరగలేకపోయినా కూడా రాయండి, తప్పకుండా రాయండి. ఎందుకంటే చాలామంది చేశారు, అనుకూలమైన కన్నా ఎక్కువగా మంచి ఫలితాలు పొందారు, మంచినే వాళ్ళకి జరిగింది. ఎందుకంటే నేను ఏదైతే చెప్తున్నానో ఈ రెమెడీ చెప్తే నాకేం జరగదండి, ఇందులో నాకు సంబంధించిన ఒక్క విషయం కూడా లేదు, అంతా మీ చేతులతో చేయాల్సిన కార్యమే ఉంది. కాబట్టి శ్రద్ధా భక్తితో చేయండి, తప్పకుండా మంచి జరిగి తీరుద్ది. శ్రీమాత్రే నమః.